దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభువారిచ్చిన మహాధన్యత దేవుని బిడ్డలారా, మరొకసారి నన్ను నా భార్య బిడ్డలను సంఘమునకు నిలబెట్టినందుకు, వాక్యం చెప్పే జ్ఞానం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో మరొకసారి నన్ను నలగొడుతున్నాడు. దేవుని బిడ్డలారా, పనికిరాని పాత్రనైనా నన్ను ఇక్కడ నిలబెట్టినందుకు చాలా సంతోషము. ఆ బల్ల మీద ప్రార్థనే ప్రభు మరలా నాకు చూపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దయచేసి ప్రార్థన చేయండి. స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులకు ప్రార్థన చాలా ముఖ్యము. ఈరోజు అంశం అదే దేవుని బిడ్డలారా, క్రైస్తవులకు ప్రార్థన చాలా ముఖ్యము. అందులో కొన్ని ఇంపార్టెంట్ మాటలు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అసలు ప్రార్థన వల్ల ముఖ్యమన్నాడు కదా నా ప్రభు, ప్రార్థన వల్ల ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, దానికన్నా ముందు మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రార్థన సమయము మీతో చెప్పాలని ముందు చెప్పిన తర్వాత మళ్ళీ మీకు నేను రిఫరెన్స్లో చెప్తాను తప్ప దేవుని బిడ్డలారా, రిఫరెన్స్ ఇది వాక్యం రిఫరెన్స్ చూపిస్తాను. తర్వాత వాక్యం చెప్పినప్పుడు వాక్యం రిఫరెన్స్తో పాటు మనం మాట్లాడుకుందాం. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థన గురించి ముందు నా మీరు ఒక రాసుకోండి. ప్రార్థన దేవుని బిడ్డలారా, ఏ సమయం అందనైనాను మీరు ప్రార్థన చేయొచ్చు. ప్రార్థనా సమయము ఏ సమయంలోనైనా ప్రార్థన చేయవచ్చును. ఏ సమయంలోనైనా ప్రార్థన చేయవచ్చును. నెంబర్ వన్, తెల్లవారుజామున. మార్కు సువార్త ఒకటో ముప్పై ఐదో వచనము. రెండవది రెండవది మధ్యాహ్నమున. మీరింటికి వెళ్ళి చూసుకోండి, కీర్తనల యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. కొన్ని మాటలే చెప్తున్నాను నేను. మూడవది మధ్యాహ్నము తర్వాత. మీరు బాగా ఆలోచించినట్లయితే దేవుని బిడ్డలారా, మధ్యాహ్నం ఎప్పుడు? పన్నెండు. మధ్యాహ్నం తర్వాత అన్నాడు మూడు గంటలకి.
అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం ఒకటో వచనము, నాలుగో వచనము, సాయంకాలమున. కీర్తనలు నూట నలభై ఒకటవ అధ్యాయము రెండవ వచనము, విఐఎంపి. ఐదవది మధ్యరాత్రి వేళ. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఈ సమయం కూడా మీకు చెప్పాను దేవుని బిడ్డలారా. కనుక మీరు అడిగిన రీతిగా ప్రార్థనా శక్తి మాకు దయచేయి, ప్రార్థన ఎలాగ చేయాలో మాకు నేర్పాయా అని మీరు అడిగారు. దాని ప్రకారంగానే వాక్యం కూడా వస్తుంది దేవుని బిడ్డలారా. అలాగే నా యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన కూడా దేవుడు మీ ముందు చూపించాడు. మీ హృదయము మనోనేత్రము తెరిచినట్లయితే వారేమన్నారు, యేసయ్యా నీవు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడు కదా అని వారు చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, నాకు నా ప్రభు అయిన యేసు ప్రేమను చూపించాడు, నా యేసు ప్రార్థన చేశాడు అక్కడ. దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన ద్వారాగా దేవుని యందు ప్రియులారా అక్కడ సమాధిలో ఉంచి దేవుని యందు ప్రియులారా ఎవరు వచ్చారు? లాజరు వచ్చాడు. ప్రార్థన చేసిన తర్వాత, బాగా వినండి, ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థనలు ఏమడిగాడు? తండ్రి నాకు లాజరు కావాలని. ప్రార్థనలు ఏమడిగాడు? నాకు లాజరు కావాలని. ప్రార్థనలో మీరు ఏమడగాలి? మీరు ఏదైతే ఉందో, మీరు ఏదైతే అడగాలనుకున్నారో, మీరు ఏ విషయం అయితే ప్రభువులో పెట్టాలనుకున్నారో, దేని నిమిత్తం మీరు బాధపడుతున్నారో, దేని నిమిత్తం ఏ అవసర నిమిత్తం మీరు ఇబ్బంది పడుతున్నారో అదే ప్రభువుని అడగాలి. అక్కడ కావాల్సింది ఏంటి? అక్క అక్క ఇద్దరు ఎవరి గురించి బాధపడుతున్నారు? చనిపోయిన లాజరు గురించి, సమాధి చేయబడిన లాజరు కొరకు. అనేక మంది సమాధి ఏం చూస్తున్నారు? ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. వచ్చిన వాళ్ళిద్దరు ఏ ఏ అవిశ్వాసంతో మాట్లాడారు? తండ్రి మీరు ఇక్కడ ఉంటే నా యేసయ్యా నా తమ్ముడు బ్రతికేవాడు, అవునా, నా తమ్ముడు బ్రతికేవాడు, మీకు కబురు పెట్టినా సరే మీరు రాలేదు అంటే దానికి అర్థం ఏంటి? నా యేసుని ఏ విధంగా అర్థం చేసుకున్నారు? అటు విశ్వాసం ఉంది, ఇటు అవిశ్వాసం ఉంది. వారు కుడి చేయ ఎడచేయ రెండు ఉపయోగించారు. వారు వెచ్చతనాన్ని చల్లతనాన్ని రెండు ఉపయోగించారు. అటు ఉపయోగించారు, ఇటు ఉపయోగించారు దేవుని బిడ్డలారా. కానీ దేవుని కృపను బట్టి నులివెచ్చతనం లేదు అక్కడ. అలాగ చెప్పి అలా చేశారు, ఇలాగ చెప్పి ఇలా చేశారు. నువ్వు ఇక్కడ ఉంటే బ్రతికేవాడు విశ్వాసం, నువ్వు రాలేదేమి అన్నది అవిశ్వాసం. ఎందుకు అన్నదాన్ని అవిశ్వాసము. కబురు పెట్టాం, మీరు రాలేదు, వచ్చుంటే నా తమ్ముడు బ్రతికేవాడు. ఆ మాటకి దేవుని బిడ్డలారా చుట్టుప్రక్కలంతా చూసి వారు అంటున్నారు, ఇంతేగాసం ప్రేమ అనేతోడికి నా క్రీస్తు ప్రేమ ఆకాశమును కొలవలేము, భూమిని కొలవలేము, నక్షత్రాలు లెక్కట్లేము. చెప్పలే చెప్పలే, అంత ప్రేమ నా క్రీస్తు ప్రేమ.
ప్రేమామూర్తి, ప్రేమామయుడు, ప్రేమతోటి లోకానికి వచ్చాడు, ప్రేమతోటే జయించాడు, ప్రేమతో వెళ్ళిపోయాడు. మరలా అతి త్వరలో ప్రేమతోటి నా ప్రభు రాబోచున్నాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు. Amen, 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 amen. ఎంత మంచి దేవుడు. అక్కడ నా ప్రభు ప్రార్థన చేశాడు. అనేక మార్లు నా ప్రభు ప్రార్థన చేశాడు, మీకు తెలుసు. కానీ ఇక్కడ నా ప్రభు ఏ ప్రార్థన చేశాడంటే, తండ్రి నాకు లాజరు కావాలని ఆకాశం వైపు కన్నులెత్తి ఆయన చేతులు పైకెత్తి బల బల బలమని కన్నీరు కార్చాడు. ప్రార్థనలో ముఖ్య అంశం అది. ముఖ్యంగా దాని మీద, ఆ అవసరం మీదే, ఆ అవసరం నిమిత్తం, ఆ అవసరం నిమిత్తము తండ్రి ముందు ఎప్పుడైతే మనసారా ప్రేమతో అడుగుతామో హృదయం నలుగుతుంది. హృదయం నలిగిన తర్వాత కన్నీరు పైకి వస్తుంది. స్తోత్రము కలుగునుగాక. అక్కడ హృదయంగా పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో, పూర్ణ ప్రేమతో అడిగాడు నా ప్రభు. బా పూర్ణ వివేకంతో అడిగాడు నా ప్రభు. కన్నీరు గార్చాడు లాజరు కొరకు. కన్నీరుకు సాదృశ్యం దేవుని బిడ్డారా వ్యక్తి మీద ప్రేమ. ప్రేమను చూపి జరిగేటప్పటికి తండ్రి ఇమీడియట్గా నా ప్రభుతో మాట్లాడాడు. ప్రభుతో మాట్లాడగానే యేసు ప్రభు వారు అన్నారు, లాజరు పైకి రావాయా అని. లాజరు పైకి రా అని. లాజరు వచ్చాడా లేదా? దానికన్నా ముందు నా యేసు ప్రభు ఏం చేశాడు? ప్రార్థన. లాజరు పైకి వచ్చిన తర్వాత లాజరు కూడా ప్రభు మోకాల దగ్గర వంగి ప్రభుని చూస్తున్నాడు ఇలాగా. దేవుని బిడ్డలారా, కార్యము చూడాలనుకున్నా, ఒకవేళ నువ్వు కార్యము చేయాలనుకున్నా ప్రార్థనా శక్తి కావాలి. ఆ ప్రార్థన నా క్రీస్తు చేసిన ప్రార్థన అయి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన అసాధ్యమును సుసాధ్యమును చేయును. ప్రార్థన అసాధ్యమైనది సుసాధ్యముగా చేయును. నువ్వు చేసిన ప్రార్థన అసాధ్యమైనది సుసాధ్యముగా నా దేవుడు ఏర్పరచును. అసాధ్యమని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు సుసాధ్యం చేస్తాడు అక్కడ. దానికి అర్థం ఏంటి? అవ్వదు అనుకుంటున్నావు, అయిపిస్తాడు నా దేవుడు. రాదు అనుకుంటున్నావు, రప్పిస్తాడు నా దేవుడు. బ్రతకడు అనుకుంటున్నావు, బ్రతికిస్తాడు నా దేవుడు. లేదు అనుకుంటున్నావు, ఉన్నవాడిగా చేస్తాడు నా దేవుడు. ఇదే కదా నా ప్రభు చేసిన ప్రార్థన. ఆ ప్రార్థన ఆనాడు నా ప్రభు చేసిన ప్రార్థనే కదా ఈరోజు నన్ను ఈ విధంగా రక్షింపజేసింది. ఏంటా ప్రార్థన? ఏమిటా ప్రార్థన? తండ్రి నీ చిత్తమే సిద్ధించునుగాక, నా ఇష్టము కాదు కానీ ప్రభు నీ ఇష్ట ప్రకారంగా చెయ్యి. తండ్రి ఈ గిన్నె నీకు ఇష్టమైతే తొలగించయ్యా అని గెత్సెమనే తోటలో నా ప్రభు నలిగిపోయాడు.
చెమట నెత్తురు వలె ధారాళంగా పారింది. నా ప్రభు ప్రార్థన గొప్ప ప్రార్థన. ఆ ప్రార్థన మనల్ని ఈ రోజున కాపాడింది దేవుని బిడ్డలారా. అసాధ్యమైనది దానిని సుసాధ్యంగా చేస్తుంది ప్రార్థన. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు.
అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల
మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిని ఎడల
ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట
ఈ అంజూరపు చెట్టు యందు జరిగిన దానిని చెయ్యుట
మాత్రమే కాదు,
యా మాత్రమే కాదు, ఈ కొండను చూసి నీవు ఎత్తబడి
ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడదువు గాకని
సముద్రములో పడవేయబడదు కాక అని నువ్వు చెప్పిన ఎడల అలాగు జరుగునని
అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెబుతున్నాను. అంతవరకు ఆపమ్మా. నీ మీతో నేను నిశ్చయముగా చెబుతున్నాను. ఎంత విశ్వాసమో! ఈ ప్రార్థన చేసేటప్పుడు దేవుని బిడ్డలారా, నీలో కలిగిన విశ్వాసం గొప్పదై ఉండాలి. అంజూరపు చెట్టును చూసాడు నా ప్రభు, ఇది ఫలించకుండా ఎండిపోవును గాక అన్నాడు. విత్ ఇన్ మినిట్లో అది చూస్తుండగానే దేవుని బిడ్డలారా అది ఎండి మోడైపోయింది. ఆశ్చర్యమైంది శిష్యులకి, ప్రభు ఇది ఇది ఎలా సాధ్యం? చూడండి దేవుని బిడ్డ. అప్పుడు నా ప్రభు చెప్పాడు, అంజూరపు చెట్టు దగ్గర నుంచి నా ప్రభు అక్కడ కొండ దగ్గర వెళ్ళే ప్రాంతంలోని పక్కన పెద్ద కొండ ఉంది, ఆ కొండను చూపించాడు నా ప్రభు. ఓ కొండ, యేసు నామములో ఎత్తబడి సముద్రములో వేయబడును కాక అని నువ్వు చెప్పు, ఆ విధంగా జరుగుతున్నాడు. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. జరుగును గాక అనే పదవాడు గాక. దేవుని బిడ్డలారా, ఏమైంది ఆ కొండ? ప్రతి క్రైస్తవులు నింపబడును గాక, ప్రతి సంఘము ప్రార్థనతో గాక.